వార ఫలితాలకు స్వాగతం. ఫిబ్రవరి నాలుగో తేదీ నుంచి పదో తేదీ తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. కొన్ని వ్యవహారాలకు సంబంధించి చర్చలు మందగిస్తాయి. ఆస్తుల విషయంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయాలపై నిర్లక్ష్యం వద్దు. అయితే క్రమేపీ అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. చిన్ననాటి విషయాలను నెమరేసుకుంటారు. బంధుగణం మీపై ప్రేమ చూపిస్తుంది. ఆదాయానికి మొదట్లో లోటు ఏర్పడినా తిరిగి పుంజుకుంటారు. వ్యాపారాల్లో వారికి మంచి వెసులుబాట్లు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులు విధులను చక్కదిద్దుకుంటారు. ఆకస్మిక విదేశీ పర్యటనలు ఏర్పడుతుంటాయి. ఇక తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి అదనపు ఆదాయం రాబోతుంది. భవిష్యత్తు బంగారుమయంగా మారబోయే అవకాశం కనిపిస్తుంది. ఆస్తి పంపకాలు ఏమైనా ఉంటే అది చాలా ఉపయోగకరంగా మారుతాయి. వ్యతిరేకతలను దారిని తెచ్చుకుంటారు. కొత్త వాహనాలు కొంటారు. ఇంటి నిర్మాణంపై దృష్టి పెడతారు. అలాగే పరిచయాలు విస్తృతం చేస్తారు. హోదాలోని వారు ఆప్యాయంగా పలకరిస్తారు. ఇక ఉద్యోగస్తులకు సంతోషకరమైన వార్తలు, ఇంకా చెప్పాలి అంటే మంచి పురోగతి లభిస్తుంది. తదుపరి రాశి మిథున రాశి. అనుకున్న లక్ష్యాలు నెరవేరడానికి చాలా కష్టపడతారు. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయడంలో ఇతరుల సహాయాన్ని అర్థిస్తారు. ప్రయాణాలను చివరిలో వాయిదా వేస్తారు. కుటుంబ సభ్యుల వైఖరి, వ్యవహార శైలి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ దాన్ని మీరు చాకచక్యంగా ఎదుర్కొంటారు. ఆర్థికంగా గతం కంటే ఇప్పుడు బాగున్నట్టు ఉంటుంది. ఇక గృహ, వాహన, వ్యాపార యోగాలు మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మీరు నిర్లక్ష్యం చేయకండి. ఎక్కడా కూడా ఎవరిని నమ్మి మోసపోకండి. అది మీకు చాలా ఎక్కువగా బాధను తెప్పిస్తుంది. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. అప్పుల బాధలు తీరుతాయి. జీవిత భాగస్వామి, సోదరులతో సఖ్యత, ఆస్తుల వివాదాల పరిష్కారం, రాబడికి లోటు లేకుండా ఉండటం జరుగుతుంది. ఇక మొండి బకాయిలు మీరు చెల్లించాల్సిన అవసరము ఆ సమయము వస్తుంది. తొందరపాటు మాటలకు మీరు గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మీ నిర్ణయాల్లో పొరపాట్లు దొరలకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మిగతా విషయాలను ఆలోచించాల్సిన పరిస్థితులు ఉంటాయి. మీకు ఉద్యోగం, వ్యాపారంలో మెరుగైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి రాశి సింహరాశి. అనుకున్న కార్యక్రమాలు కొన్ని శ్రమతో పూర్తవుతాయి. పరిమితులకు మించిన ఖర్చులు అస్సలు చేయకండి. ఏదో విధంగా సొమ్ము సమకూరే సూచనలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రయాణాల్లో మీరు ఉక్కిరి బిక్కిరి అవుతారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్థిరాస్తి విషయంలో ఆశాజనకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అంటే మీకు చాలా మంచి కలగబోతోంది. ఇక వ్యాపారంలో ఉన్న వారికి చివరిలో మరింత అనుకూలంగా మారబోతుంది. ఉన్నతాధికారుల నుంచి పిలుపు వస్తుంది. అలాగే కీలక వ్యక్తి ద్వారా అవసరమైన సహాయం అందుతుంది. రాజకీయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా వీళ్ళకి సొమ్ము అనేది చేకూరుతుంది. ఇక కన్యా రాశి వారికి కొన్ని విషయాల్లో విజయవంతంగా ఉంటుంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఇంతకాలం మిమ్మల్ని తేలిగ్గా తీసుకున్న బంధువులు మీ నైపుణ్యతను గుర్తిస్తారు. ఆదాయంలో లోటు ఉండదు. వాహనాలు కొంటారు. అలాగే ఇతరులతో మాట్లాడే సందర్భం, ఖర్చు చేసే విషయం, ఆరోగ్యంపై జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులు ఇంతకాలం పడిన శ్రమ మీకు ఒక కొలిక్కి వస్తుంది. ఇక మిగతా పారిశ్రామిక వాళ్ళకి గౌరవ పురస్కారాలు అందుతాయి. తదుపరి రాశి తులారాశి. ఏ కార్యం చేపట్టినా కూడా విజయవంతంగా మారుతుంది తులారాశి వారికి. ఎందుకంటే దాదాపుగా ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆస్తులు, శ్రేయోభిలాషులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఆత్మవిశ్వాసం, పట్టుదల మీకు రెండు కళ్ళుగా మారిపోతాయి. భూములు, వాహనాలు కొంటారు. వ్యాపారులకు సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ వీళ్ళకి మంచి కాలం అనేది ముందుంది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. ముఖ్య వ్యవహారాలను సొంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న సమయానికి డబ్బు అందుతుంది. బంధువర్గం మీ పట్ల ప్రేమానురాగాలను కురిపిస్తారు. ఉద్యోగ అన్వేషణలో విజయం సాధిస్తారు. ఇంటి నిర్మాణాల్లో ఆటంకం కలిగి ముందుకు సాగుతారు. విద్యార్థులకు విదేశీ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగాలకు ఉత్సాహం, అలాగే వైద్యులకు, సాంకేతిక నిపుణులకు విజయం వైపు సాగుతారు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళని గనక చూసినట్టయితే మిమ్మల్ని మోసగించేందుకు కొంతమంది ప్రయత్నిస్తారు. వాస్తవం గ్రహించి మేలుకొని బయటపడాలి. వాహనాలు, భవనాలు కొనే ప్రయత్నాల్ని విరమించుకోవాలి. రాను రాను మీకు కొంచెం అనుకూలమైన పరిస్థితులు వస్తుంది. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్, వ్యాపారాల్లో తగిన ఫలితం ఉంటుంది. వారాంతరంలో శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన లాభం. ఇది ధనుసు రాశి వారికి అండి. అయితే ధనుసు రాశి వారి వల్ల ఇక్కడ వృశ్చికం కనబడుతుంది, కానీ నేను ఇప్పుడు చెప్పింది ధనుసు రాశి. తదుపరి రాశి మకర రాశి. ప్రతి వ్యవహారంలోనూ నిదానం అవసరం. ఆదాయ వ్యయాలు వీళ్ళకి సమానంగా ఉంటాయి. ఆశ్చర్యకరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ అన్వేషణలో ప్రతి ప్రతిష్టంభన, ఆస్తుల పంపకాలు, కొనుగోలులో మీ ప్రయత్నాలు ముందుకు సాగవన్నమాట. కొంచెం కష్టపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ గురువారం తర్వాత నుంచి వీళ్ళకి ధనలాభం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు, వారం మధ్యలో మానసిక ప్రశాంతత ఏర్పడతాయి. ఇక ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వారు ఇంటికి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా సజావుగా పూర్తి చేస్తారు. కొంతకాలంగా వేధిస్తున్న వీళ్ళ ఇతర బాధలు అంటే శరీరానికి సంబంధించిన బాధలు తొలగిపోతాయి. రాబడి పెరుగుతుంది. స్థిరాస్తి విషయంలో నెలకొన్న ప్రతిష్టంభన తొలగిపోతుంది. గృహ నిర్మాణాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంలో మీరు సమర్థత చాటుకుంటారు. అంతా కూడా కుంభరాశి వారికి ఈ వారం బాగుంటుందనే చెప్పుకోవాలి. తదుపరి రాశి మీనరాశి. ఎటువంటి లోటు లేకుండా ఆర్థిక వ్యవహారాలు ఉంటాయి. పలుకుబడి, హోదాలు పెరుగుతాయి. సమాజంలో మీకు ఎదురు ఉండదు. ఇంటి నిర్మాణాలకు సంబంధించి అనుమతులు లభిస్తాయి. కొత్త బాధ్యతలు దక్కుతాయి. ఇక మీ నైపుణ్యానికి సత్తా చాటుకుని ముందడుగు వేస్తారు. అంతేకాకుండా మీకు అన్ని విధాలా కూడా మంచి ఉపయోగకరమైన విషయాలే మీ ముందుకు వస్తాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.